సాయిరామ్. నేను మీ ashok maharaj. సాధారణంగా మన దేవాలయానికి వెళ్ళినప్పుడు పూజా కార్యక్రమాలన్నీ చేసుకుంటాము, దర్శనం చేసుకుంటాము, ప్రదక్షిణ చేసుకుంటాము, అర్చన చేయించే వాళ్ళు అర్చన చేసుకుంటారు, అన్నీ అవుతుంది. కానీ ముఖ్యమైనటువంటి అన్నిటికల్లా ముఖ్యమైనటువంటి ఘట్టము అక్కడ కూర్చొని ఒక పది నిమిషాలు భగవంతుని ధ్యానం చేసుకోవడము, లేదా మన కోరికలను లేదా మన సమస్యలను విన్నవించుకోవడం అనేది ఏదైతే ఉందో, మీన రాశి వారు దేవాలయంలో ఏ ప్రదేశంలో కూర్చొని ధ్యానించడమో లేదా ప్రార్థించడం ద్వారా ఎక్కువ ఫలితం అనేది దక్కుతుంది. ఈ విషయాన్ని గమనించినట్లయితే మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా బెల్ బటన్ యాక్టివేట్ చేయండి, వీడియోని చివరిదాకా చూసి అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. నేను కూడా నా సాయశక్తిలో మీకు అర్థమయ్యేటట్టు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. మన స్నేహితులు కావచ్చు, బంధువులు కావచ్చు, లేదా మనకు తెలిసిన వారికి వీడియోని షేర్ చేయగలరు. ఇక్కడ మీన రాశి వారు దేవాలయంలో మీ పూజా కార్యక్రమాలన్నీ అయిపోయి, ప్రదక్షిణాలు అన్నీ అయిపోయి బయటకు వచ్చి కూర్చున్న తర్వాత ఎక్కడైతే భజన జరుగుతుంది, కొన్ని దేవాలయాల్లో గమనించినట్లయితే భజన చే ఒక ప్రదేశంలో భజన చేస్తూ ఉంటారు. ఆ భజన చేసే ప్రదేశానికి దగ్గరగా ఒకవేళ వీలైతే ఆ ప్రదేశంలోనే కూర్చోండి, లేదా ఒకవేళ అక్కడ భజన చేస్తూ ఉన్నారు లేదంటే ఉన్నారంటే అవకాశం లేదంటే దానికి దగ్గరగా అయినా సరే కూర్చొని మీరు ధ్యానించవచ్చు, లేదంటే మీ ప్రార్థన చేయవచ్చు. రెండో ప్రదేశము, కొన్ని ప్రదే కొన్ని దేవాలయాల్లో హోమగుండాలు అంటే యాగశాలలు ఉంటాయి. హోమగుండాలు వెలిగిస్తారు కదా, ఈ యాగశాలలు అంటే సపరేట్గా ఉంటుంది. అలాంటి ప్రదేశాలలో కూడా మీరు ధ్యానించవచ్చు, అక్కడ కూర్చొని లేదా ప్రార్థన చేయవచ్చు. ప్రార్థన అంటే మీ కోరికను చెప్పుకోవడము లేదా మీ సమస్యను చెప్పుకోవడము. మూడో ప్రదేశము, ఉత్సవ విగ్రహాలు సపరేట్గా పూజ చేసే స్థలాలంటూ కొన్ని కొన్ని దేవాలయాల్లో ఉంటాయి. అంటే లోపల గర్భాలయంలో స్వామివారికి పూజ జరుగుతుంది, అవి కాకుండా ఉత్సవ విగ్రహాలని సపరేట్గా పెట్టి పూజ చేస్తారు, మళ్ళీ తీసుకుని పోయి పెట్టేస్తారు. ఆ ప్రదేశం అంటూ ఉంటుంది. దానికి దగ్గరలో అయినా కానీ సరే కూర్చొని అభిముఖంగా ప్రార్థన చేసినా ధ్యానం చేసినా సరే మంచి ఫలితం అనేది వస్తుంది. ప్రయత్నం చేసి చూడండి. మీ అనుభవాన్ని మనకు కమెంట్స్ రూపంలో తెలియచేయండి. చాలా గొప్పగా మీకు అనుభవం అనేది కలుగుతుంది. వీడియోగా నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు. సాయిరామ్.